ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మూడో వచనం చదువుతారా?
అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును.
వారు ఆయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయెనని సింహాసనంలో నుండి వచ్చిన గొప్ప స్వరం చెప్పుట వింటిని. అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు, ఇదిగో సమ సమస్తమును నూతనమైనవిగా చేస్తున్నానని చెప్పాను. ఇక్కడ తల్లిగారు మరణించారని మనందరం కూడా జ్ఞాపకార్థ కూటం పెట్టుకున్నాం. ఈ జ్ఞాపకార్థ కూటం ఏంటి అంటే, తల్లిగారు భూమి మీద ఏంటేంటి విషయాలు తన జీవితంలో ఏ విషయాలు చేశారో అంటే ఏంటంటే, దేవుడు పంపించిన బిడ్డలు ఇక్కడ జన్మ జన్మ అంటే మానవ జన్మ ఎత్తినప్పటి నుంచి మరణించినంత వరకు కూడాను వాళ్ళ జీవిత చరిత్ర ఒకటంటూ ఉంటుంది. పిల్లల్ని కని వాళ్ళు పెంచి పోషించి పెద్ద చేసి పెళ్లి చేసి కోడలతో కొడుకులతో సాగి ఆఖరిలో వృద్ధాప్యం వచ్చేటప్పుడు మరణించడం, ఇది వాళ్ళ జీవిత హిస్టరీ అన్నమాట. అయితే ఇదంతట్లో కూడా దేవుడు అన్ని విషయాలు కూడా పరిశీలనగా చూస్తూ ఉంటాడని వాక్యంలో రాయబడింది. వారి వారి క్రియలు బట్టి దేవుడు అక్కడ ప్రతిఫలం ఇస్తాడు. అయితే ఇక్కడ ఈ మధ్య కాలంలో ఎవరైతే యేసయ్య ద్వారా రక్షణ పొందుతారో, బాప్తీసం తీసుకుంటారో, దేవుని ద్వారా పరిశుద్ధపరచబడతారో వాళ్ళకి ఒక ప్రత్యేకమైన ఆ పరలోక రాజ్య ప్రవేశం అంటూ దొరుకుతుంది అన్నమాట. ఒక పాపాత్మురాలు యేసయ్య దగ్గరికి వచ్చింది. తన పాపాలన్నీ కూడా యేసయ్య పాదాల దగ్గర ఒప్పుకుంది. ప్రపంచంలో ఎవరి దగ్గరైనా పాపాలు ఒప్పుకుంటే మరి క్షమాపణ ఉండదా? ఎన్నో తీర్థయాత్రలు ఉన్నాయి, ఎన్నో మార్గాలు ఉన్నాయి, దేవుళ్ళు ఉన్నారు, దేవతలు ఉన్నాయి. అలాగే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఏ పుణ్యక్షేత్రంలో మునిగి తేలొచ్చు. మరి వాళ్ళ పాపాలు పోవా? పోవమ్మా? బురద పోద్ది, మట్టి పోద్ది, మురుగు పోద్ది. కానీ వాళ్ళ పాపాలు ఎక్కడ ఉంటాయి? దేవుని దగ్గర ఉంటాయి. నీ హృదయంలో ముద్రింపబడి ఉంటాయి అని రాయబడింది. రెండోది, దేవుని దగ్గర ఆయన దగ్గర పుస్తకాలు ఉన్నాయంట. నిన్ను నన్ను పంపించిన దేవుడు నీకు నాకు ఒక్కొక్క పుస్తకం ఏర్పాటు చేశాడు. గ్రంథం ఇవ్వబడిన అని రాయబడింది. దేవ గ్రంథమును అలాగే వేరొక గ్రంథం అంటే మరణ గ్రంథం, అంటే ఆ గ్రంథాల పేర్లు ఉన్నాయి, అలాగే జీవ గ్రంథంలో కూడా పేర్లు ఉన్నాయి. ఈ జీవ గ్రంథంలో ఎవరి పేర్లు ఉంటాయి అంటే గొర్రె పిల్ల రక్తంలో కడగబడిన వాళ్ళ తాలూకా పేర్లన్నీ కూడా ఒక లిస్టులోకి వెళ్తాయి. నేను ఒక విషయం మీకు అడుగుతాను, స్కూల్లో పిల్లల తాలూకా పేర్లన్నీ ఎక్కడ ఉంటాయి? రిజిస్టర్లో ఉంటాయి. ఎక్కడ? స్కూల్లోనే ఉంటాయి. బయట ఆడుకున్న పిల్లల పేర్లు ఎక్కడ ఉంటాయి? వాళ్ళ ఇంట్లో పెట్టి పిలుచుకుంటారు. వాటికి విలువ ఉంటుందా?
వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తారా? ఉద్యోగం ఇస్తారా? ఊరు మీద తిరిగిన వాళ్ళకి తెలుగు లెస్ అనమాట. పరలోక రాజ్యంలో జీవ గ్రంథంలో ఎవరి పేర్లు అయితే లెక్కింపబడతాయో వారికే ఈ మాటలు చెప్తున్నారు మాట. దేవుడు ఏమంటున్నాడు ఆయన? వాక్యంలో రాయబడింది కదా, ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. దేవుడు అంట తన నివాసాన్ని మనుషుల దగ్గరికి తీసుకొస్తాడంట. అది ఎలాగుంటుంది అంటే, రాష్ట్రపతి కానీ ప్రధానమంత్రి కానీ నీ ఇంటికి వస్తే నీ ఇంటికి వస్తే ఎలా ఉంటుంది? అంత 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 లేదు బాబు, మాకు ఎమ్మెల్యే ఇంటికి రాడు. ఓకే, ఒక ఎమ్మెల్యే మన ఇంటికి రాడు, ప్రధానమంత్రి మన ఇంటికి రాడు. కానీ దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే, నేను వారితో ఏం చేస్తున్నట్ట నివాసము చేస్తానని రాయబడింది.
నివాసం
ఆయన వారితో కాపురం ఉండును. ఇటు కాపురం అంటే ఏంటి?
ఉండును.
ఒక కుటుంబంగా ఉంటాడంట. నీ అన్నగా, నీ తమ్ముడుగా, నీ చెల్లిగా, నీ అక్కగా. ఏంటంటే ప్రభు ఒక మాట అన్నారు, నా వాక్యాన్ని విని దేవుని చిత్తం చేసేవాడే నా సహోదరి, నా సహోదరుడు, నా తల్లి అంటున్నాడు. అంటే యేసయ్య సృష్టికర్తైన దేవుడు నీతో ఉంటాడన్నమాట. నీతో ఏం మన తల్లిగా ఉంటాడన్నమాట, మన దగ్గర ఉంటాడు. నేను ఒక విషయం మీకు తెలియపరుస్తాను. జగన్ గారు ఆయన నీ ఇంటికి వచ్చి నీ బాగోగులన్నీ చూశాడు అనుకోండి, ఎంత గొప్పగా ఉంటుంది అప్పుడు ఉండేది. అంత ఒక మనిషి అంత ఆదరించేటప్పుడు, ఒక మనిషి అంత ప్రేమ చూపెట్టేటప్పుడు నీ సృష్టికర్త నీతో ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు అన్నమాట. అక్కడ పరలోక రాజ్యంలో నీ కన్నీళ్లు తుడిచేస్తాడు ఆయన, నీ దుఃఖాన్ని తొలగిస్తాడు. ఇన్ని సంవత్సరాలు జీవించిన జీవితంలోన నువ్వు కష్టపడే ఎన్నిసార్లు ఏడ్చావో, ఒంటరిగా ఏడ్చావో, వ్యక్తిగతంగా ఏడ్చావో, అందరితో కలిసి ఏడ్చావో, నీ వ్యక్తిగతంగా ఉన్న దుఃఖాలన్నీ కూడా ఆయన కన్నీరుని ఏం చేస్తున్నట్టుగా తుడిచి వేస్తాడు. నీకు అక్కడ కన్నీరు అంటూ రాదు, మరణం అంటూ ఉండదు, దుఃఖం అంటూ ఉండదు. దేని విషయంలో కూడా నీకు ఫోర్స్ ఉండదు అన్నమాట. నువ్వు అది చేసావు కాదు, ఇది చేసావు కాదు, అది కాదు, ఇలా కాదు, అది చేసావు, ఇది చేసావు, ఆ తప్పు చేసావు, ఈ తప్పు చేసావు అని నిందారోపణ అక్కడ ఉండదు, దుఃఖం ఉండదు, బాధ ఉండదు అన్నమాట. ఫ్రీడమ్ గా, సంతోషంగా, సమాధానంగా పరలోక రాజ్యంలో నువ్వు వ్యవహరిస్తావు, సంతోషంగా ఉంటావు, ఆనందకరంగా ఉంటావు. ఆ రాజ్యానికి నువ్వు ప్రవేశం దేవుడు ఇస్తానని వాగ్దానం చేశాడు. మంచిదా కాదా? అందరూ వెళ్దామా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అమ్మ కొందరు రారా, చేయలు ఎత్తుకుంటున్నారు. ఇదే బాగుందా, ఎక్కడ ఉండిపోతావా? ఆ ఏ అవునులేండి, మనకి అందరికీ ఇదే బాగుంది, సీరియళ్ళు సినిమాలే బాగున్నాయి. ఒకడికి అడిగాడంట, ఒక దేవదూత అడిగాడంట, బాబు నువ్వు వస్తావా పరలోక రాజ్యానికంటే? ఏంటండి అక్కడికి వస్తాము, ఇక్కడ ఉన్నంత సంతోషం అక్కడ ఉంటుందా? ఏటి ఉండాలి బాబు, ఇక్కడ కాలేజీలు అన్నీ ఉన్నాయి, అందరు అమ్మాయిలు చూడాలా, ప్రతిరోజు అక్కడికి వెళ్ళి కుక్కలా కాయాలి, అక్కడ వాళ్ళు వెళ్దాం పోవడం చూడడం, అక్కడ ఉంటుందా? అక్కడ అలాగ ఉండదు బాబు. అమ్మ నువ్వు వస్తావా అంటే, బాబు అక్కడ టీవీ ఉంటుంది బాబు చిన్నదే, చుట్టుకాల్సిన వాళ్ళకి బాబు అక్కడ చుట్టు ఉంటుందా, బ్రాండ్ ఉంటుందా? అవును, ఎక్కడ మనకి ఇష్టం అండి, అందుకోసం అక్కడ రాం. ఓకే, హల్లెలూయా. పరలోక రాజ్యం వెళ్ళాలని మనకు ఉంటుందా లేదా? అందరికీ ఉంటది. ఉంటది లేదమ్మా? చెయ్యొత్తానమ్మా, కనీసం చెయ్యొత్తానమ్మా. మీకు తీసుకెళ్తాం అని అంటే బాబు రాం అమెరికా అమ్మా నేను వచ్చేస్తాను బాబా, ఒక ఐదు వేలు ఇస్తున్నారు అనేసి అంటే క్యూ ఎక్కడ గవర్నమెంట్ ఇదే అబ్బా, ఇక్కడే ఎంత ఇది ఉంటే ఐదు వేలకి మనం పరలోక రాజ్యం ఇంకేటమ్మా. అలాగే అయితే మనందరికీ ఆశ పరలోక రాజ్యం. ఈ లిస్ట్ ఒకటి ఇచ్చాడు ఆయన. భూమి మీద ఉండేటప్పుడు ఈ చేయకరాని రానా, ఈ చేసామంటే మటుకు అక్కడికి రావు. ఆ లిస్ట్ ఏంటో ఇక్కడ చదివి వస్తాను నేను. దప్పుకున్న వానికి జీవజలం బొగ్గులోని జలములు నేను ఉచితంగా అనుగ్రహిస్తున్నాను. ఎవరెవరు ఇష్టపడుతున్నారో, ఎవరెవరు పరలోక రాజ్యానికి వెళ్ళాలని అనుకుంటారో వాళ్ళకి ఫ్రీగా పరలోక రాజ్యం ఇస్తున్నాను దేవుడు అంటున్నాడు అనమాట. ఫ్రీ, డబ్బు ఏం కట్టక్కర్లే, నీ సొమ్ము ఏం పెట్టక్కర్లే. అవును బాబు, రోజు సొంత వేస్తున్నారు బాబు, సొంతకి నువ్వు బాధపడుతున్నావు, చుట్టాలు కాల్చడానికి ఎంత డబ్బు ఖర్చు పెట్టావు, తాగడానికి ఎంత ఖర్చు పెట్టావు, నీ చుట్టాలకి ఎంత ఖర్చు పెట్టావు, బిర్యానీ చికెన్ మటన్ అన్ని పెట్టావు కదా, మరి కానుక ఇవ్వడానికి నీకేమైంది? ఆ మాత్రం ఏమో నీ డబ్బులు పోతాయి, నీ దుఃఖాలు పోతాయి, నీ బాధలు పోతాయి, నువ్వు కాపాడబడుతుంటావు, నీ ప్రాణం లక్షల కొద్ది పెట్టవలసిన ప్రాణాన్ని నీకు దేవుడు సహాయం చేస్తాడు కదా. హల్లెలూయా. ఈ లిస్ట్ ఏంటో చూడండి, ఈ లిస్ట్ ఇక్కడ ఉంది కదా. ఫస్ట్ వాళ్ళంట పిరికివారు.
పిరికివారు,
బాబు నీ పర్లోక రాజ్యం నువ్వు వస్తావు కానీ ఇదిగో ఈ లిస్టులో నువ్వు ఉండకూడదు. ఏంటి ఉండకూడదంట? పిరికివారును. అంటే పిరికివారు అంటే ఏంటి దాని అర్థం?
అవిశ్వాసం,
బాబు ఏసై నమ్మితే ఆలేట అనుకుంటారు, ఇల్లు లేట అనుకుంటారు, సినిమాకి వెళ్తే ఏట అనరు, సుఖం తాగితే ఏట అనరు, తాగితే ఏట అనరు, దేవుని మందిరికి వస్తే సిగ్గు అనిపిస్తుందండి. అని చెప్పి ఎక్కడికి వస్తే సిగ్గు, సారా కొట్టుకెళ్తే ధైర్యంగా బాగా చేసుకుని వెళ్తాడు అది కదా. సినిమాకి వెళ్తే ఓ అరే పద ఇట్టగల అయిపోతే దానికి సిగ్గు లేదు. ఇక్కడ మందిరికి రావడానికి పరలోక రాజ్యం ఇస్తానంటే అక్కడికి సిగ్గు. ఓకే, దానికి పిరుకోవాలి అన్నమాట. ఆ పిరుకోవాలి ఎక్కడికి వెళ్తారంటమా? మీరే చెప్పండి అమ్మా, నేనెందుకు చెప్తాను.
పరలోకానికి పరలోక పరలోకానికి
ఎక్కడికి వెళ్ళారు? ఇంటికి వెళ్ళారా?
తాగినోడు ఇంటికి చక్కగా వచ్చేస్తాడు, మీదకి వెళ్ళాడు. హల్లెలూయా. ఓకే, ఇల్లు విషయం. ఇంకా అవిశ్వాసుడు, యేసయ్య మీద విశ్వాసం లేకపోతే, యేసయ్య అంటే నీకు ఇష్టం లేదు, అన్నిటి మీద నమ్మకం ఉంటుంది, అలా ఉండకూడదు. యేసయ్య అంటే నువ్వు చచ్చినంత విశ్వాసం ఉండాలి. ఎప్పటి వరకు ఉండాలి? చచ్చినంత వరకు ఉండాలి. లాస్ట్ ఇంకొక విషయం ఏంటంటే, అసహ్యులు ఈ లోకంలో అసహ్యంగా జీవించకూడదు, ఎవరికి దుఃఖకరంగా ఉండకూడదు, ఎవరికి బాధకరంగా ఉండకూడదు. ఇంకొక విషయం ఏమని అంటే, నరహంతకులు ఎవరిని హత్య చేయకూడదు. అంటే మనం హత్య చేయం, మాటల ద్వారా ఏం చేస్తాం? హత్య చేస్తాం అనమాట. అటువంటి మనసు మనకుంటే దాన్ని కూడా నా వదులుకొని రావరా బాబు అని అంటున్నారు. వ్యభిచారులు అని రాయబడింది. మన శరీరంతో చేసిన ప్రతి పాపం కూడా వ్యభిచారం కిందకు వస్తుంది. అది దేవునికి ఇష్టం ఉండదు అనమాట. ఈ లిస్టులో ఉండకూడదు, మనం దాన్ని సరి చేసుకోవాలి. ఈ ఒక్కటే కాదు, ఇంకా మాంత్రికులు, మాంత్రికులు అంటే మంత్రాలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. ఇంకొక విషయం, విగ్రహారాధన, విగ్రహ అర్పిత అర్పితమైనవి ఏవి కూడా మనం ముట్టకూడదు, తినకూడదు. ఈ విషయం మీద అందరూ క్వశ్చన్ ఆన్సర్లు, విగ్రహారాధన తినొచ్చా తినకూడదా, తినొచ్చా తినకూడదా, ఏ చేయొద్దు అన్నాడు దేవుడు. హల్లెలూయా. పల్లె మీద స్వీట్ పెట్టుకున్నాం, తినాలా వద్దా, తినాలా వద్దా, వద్దా అంటే ఏం చేయాలి? మనే. అంతేగాని దీనికోసం పెద్ద ఆర్గ్యుమెంట్, విగ్రహారాధన తిన్నది ఆ అర్పితమైన తినొచ్చా తినకూడదా, తినొచ్చా తినకూడదా, తింటే నువ్వు వెళ్ళిపోతావు, మరి ఇంకేం లేదు. విగ్రహం ఎందుకు చేయాలి, దాన్ని ఎందుకు తినాలి, దాని మీద ఎందుకు నీకు మనసు ఉంది? లాస్ట్ క్వశ్చన్, లాస్ట్ విషయం ఇంకేముంది? అబద్ధకులు అందరినీ అగ్నిగంధకులతో మండు గుండంలో పాల్గొంది. అబద్ధాలు వస్తున్నాయా మన నోటంట? ఒకవేళ అబద్ధాలు ఆడుతున్నామా, ఇప్పుడు మాట్లాడుతున్నామా, ఖాతా కొడుతున్నామా? ఖాతా అరకే కేజీకి ముప్పై వెళ్ళిపోతుంది. చూడా చూడు ఎలాగెత్తారు ఇది, ఎలాగెత్తేటప్పటికి ఇది కిందకి వెళ్ళిపోతుంది అనమాట, మీదకి వచ్చేస్తుంది. ఆడు ఇంటికి తీసుకెళ్ళి కోసి వండేసరికి ఈ అలా ఆయన అంటది, ఇదేంటండి ఎలా తీసుకొచ్చారా, ఇది కేజా అరకేజా నాకు తెలియదే. నీ అంటే నీ బుర్ర, నీ బుర్ర లేదు, వెళ్తావు కొంటావు తీసుకొస్తాం, ఉండి మాకు పంచడానికి మాకు బాధ. మళ్ళీ కాటా కొట్టిన వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళారు? ఆ లేదమ్మా, మరి నేను ఆపేస్తున్నాను, అయిపోయినా అప్పాలు, ఇంకెక్కువ వద్దు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇటువంటి చేస్తున్నా బాబు వద్దు. ఇక్కడ ఖాతా కొట్టడం, అబద్ధాలు ఆడడం, సీరియల్ చూడడం, పాపం చేయడం, నువ్వేనా నేనేనా? ఏది అలవాటు చేసుకుంటే అదే ఈ బాడీకి కావాలంటది. దాని నుంచి మనం ఏమవ్వాలి? దూరంగా వెళ్ళిపోదాం, పరలోక రాజ్యం చేరుకున్నాం. దేవుడు మమ్మల్ని అందరినీ దీవించిన గాక. ఆమేన్.